Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పవర్లో ఉన్న చాలా విషయాల్లో పై చేయలేకపోతున్నామని ఫీల్ అవుతున్నారట తెలంగాణ ప్రదేశ్ Congress పెద్దలు. సో ప్రజలకు మంచి చేస్తున్నా అది వెళ్లాల్సినంత ఎక్కువగా వెళ్ళడం లేదన్న చర్చ పార్టీలో జోరుగా జరుగుతుందట. ఎన్నికలకు ముందు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉన్న విచ్చలవిడిగా పనిచేసిన పార్టీ శ్రేణులు అధికారంలోకి వచ్చాక కాస్త సైలెంట్ ఉంటున్నారన్న చర్చ గట్టిగా జరుగుతుంది. సో ఆ అభిప్రాయం పార్టీ పెద్దల్లో కూడా ఉందట. సో చివరికి ప్రతిపక్షాల విమర్శలను సైతం ధీటుగా తిప్పికొట్టలేకపోతున్నామన్న అభిప్రాయం గాంధీ భవన్ పెద్దల్లో ఉందంట. సో సోషల్ మీడియాలో గతంలో పనిచేసిన టీం ఉన్నప్పటికీ ప్రభుత్వ కార్యక్రమాలని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్లడంలో వెనుకబడ్డామన్న అభిప్రాయం కూడా గట్టిగా వినిపిస్తుంది. గతంలో మాదిరిగా ఇప్పుడు అందరూ ఓన్ చేసుకోవడానికి కొంత ఆలస్యం అవుతుందనే భావనలో పార్టీ నాయకత్వం ఉన్నప్పటికీ సోషల్ మీడియాని మరింత యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందంటున్న చర్చ ఇప్పుడు పార్టీ వర్గాల్లో జరుగుతుంది. సో పార్టీ ప్రక్షాళన దిశగా పీసీసీ కొత్త చీఫ్ ఇప్పటికీ కసరత్తు స్టార్ట్ చేశారు. ఆ క్రమంలోనే అధికార ప్రతినిధుల విషయంలో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలన్న ఆలోచనతో ఉన్నారట ఆయన. సో ప్రస్తుతం Congress పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు ప్రతిపక్షాలను గట్టిగా ఎదుర్కోలేకపోతున్నారన్న అభిప్రాయం గట్టి సైతం గట్టిగా వినిపిస్తుంది. అలాగే కౌంటర్ వేయడానికి ప్రస్తుతం ఉన్న అధికార ప్రతినిధుల్లో చాలా మందికి ఆ స్టేచర్ సరిపోవడం లేదన్న ఫీలింగ్ సైతం ఉన్నట్టు తెలుస్తుంది. సో దీంతో అపోజిషన్కు కౌంటర్ ఇస్తున్నప్పటికీ అవి పూర్తి స్థాయిలో జనంలోకి వెళ్ళడం లేదన్న ఫీలింగ్ పార్టీ పెద్దల్లో ఉన్నట్టు అక్కడ Congress నేతలు కూడా చెప్పుకుంటున్నారు. అందుకే ప్రక్షాళనలో అధికార ప్రతినిధులను కీలకంగా చూడాలని భావిస్తుందట పీసీసీ. ఆ క్రమంలోనే సీనియర్ ఎమ్మెల్యేలకు అధికార ప్రతినిధుల పదవులు కట్టబెట్టాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో సీనియర్ ఎమ్మెల్యేలు అధికార ప్రతినిధులుగా ఉంటే వాళ్ళ పలుకుబడి, వాగ్ధాటి, అవగాహనతో మీడియాలో ఫోకస్ అవడంతో పాటు ప్రతిపక్షాలు కూడా గట్టిగా సమాధానం చెప్పినట్టు అవుతుందన్న ఫీలింగ్ ఉందట. సో అలాగే సీనియర్ ఎమ్మెల్యేలకు సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది కాబట్టి సమాధానం కూడా గట్టిగానే ఇవ్వచ్చు అన్నది పీసీసీ పెద్దల ఫీలింగ్ అట. సో అందుకే ప్రక్షాళనలో అధికార ప్రతినిధులు కీలకంగా ఉండేలా చూసుకోవాలని తెలుస్తుంది. ప్రస్తుతం ప్రతిపక్షాల విమర్శలకు ప్రభుత్వ విపులు మాత్రమే స్పందిస్తున్నారు. కానీ అన్నిటికీ వాళ్ళే స్పందించడం కంటే పార్టీ తరపున కూడా గట్టి కౌంటర్ ఉండాలనే ఆలోచనతో ఉండి పార్టీ నాయకత్వం దాంట్లో భాగంగానే సీనియర్ ఎమ్మెల్యేలని అధికార ప్రతినిధులుగా కేటాయించుకున్నట్టు తెలుస్తుంది. అలా చేస్తే వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకుంటూ ప్రాధాన్యం ఇచ్చినట్టు కూడా ఉంటుందన్న అభిప్రాయం పార్టీ పెద్దల్లో కొంచెం బలంగా వినిపిస్తుంది. మొత్తంగా ప్రభుత్వ కార్యక్రమాలకు పార్టీని అనుసంధానం చేస్తూ కొత్త మార్పు తీసుకురావాలన్నది పీసీసీ ప్లాన్గా తెలుస్తుంది. సో పీసీసీ ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.